లేకపోతే తమ్ముని బర్త్డే ట్వెల్వ్, అప్పుడు ట్వెల్వ్కి పెట్టినట్టున్నా. అవు ఆల్రెడీ ఫోటోలు దిగుతారు మనోళ్ళు.
మనోళ్ళు chill bro, chill chill chill.
Rohan మంత్రాలయం వెళ్ళాం, అక్కడి నుంచి ఒకసారి చూసుకుని హైదరాబాద్ వెళ్దామని. హాలిడే ఒక ఫోటో
వచ్చేస్తున్నారు. ఎప్పుడు బాబా కర్నూలు అంత ఎత్తు.
పైకి వెళ్ళాము.
వీడియో. హలో, మీరు దయచేయండి అన్న.
नशा को तो देखा आपने, नशा दादी।
Wow, what an energetic couple.
ఇంకా గట్టిగా
రైట్, పోండి మీరు పోండి.
అది వీడియోగానా? అంటే మీరు
అలా లాస్ట్ పోయి జాయిన్ అయిపో.
మేము యాడ్ అవుతాము. చేసిన తర్వాత ఫోటో తీసుకో. పైన కూడా రావాలి, కింద ఆ పైన కూడా. అది ఇట్లా. ఎస్, ఓకే, అట్లే ఉండండి.
ఫోటో కాదు కదా, కివిడే కదా.
జై బే జై ఇన్సాన్.
చేతులు తీసాడు, మొఖాలు కనబడతలేవు.
ఆ నువ్వే కంటే
డైరెక్ట్ అది కెమెరానే పెట్టండి, వీడియోలో వద్దు.
హ్యాండ్స్ వద్దు.
అల్లరి వాళ్ళు చేస్తున్నారు.
ఫోటోనా వీడియో? ప్రజ్ఞాన్.
ఇగో ఇక్కడ చూడు, ఇదో ఇగో ఇక్కడ చూడండి ఫస్ట్ అయితే ఒక ఒక టెన్ సెకండ్స్
కాదు,
పోతే బేకారి ఫోటో వస్తుంది.
స్లో స్లో మీరు కూడా వెనకకు
చినుకులు వస్తున్నాయి, చినుకులు వస్తున్నాయి. ఓకే,
కార్లో
నిమిషాలు వాళ్ళకి వీడియోలు వీడియోలు అంటారు.
తిప్పండి.
ఏంటి తిప్పేది ఎక్కడ?
తిప్పండి అన్న.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఆ. ఏ ప్రాంతం నాయన మీది?
కాకుండా
ఓ
పైకి ఎక్కాల్సిందే. కొట్టుకున్నా చేసుకుంటున్నాను.
హాయ్. వెళ్ళి అన్నని షేకండి ఇవ్వండి, వెళ్ళి కలవండి ఇప్పుడే ఫ్రెష్గా ఫ్రెష్గా షేకండి ఇవ్వండి, పలకరియండి. అన్న మీ ఫ్యాన్స్ అన్న ఎదురు చూస్తున్నా అన్న ఎప్పటి నుంచో.
Hi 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 brother.
జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులు, మా సహోదరులు ఆపోజిషన్ గారు చెప్తూ చెప్పారు తన ముంబై టూర్ గురించి.
మాకే హోరాహోరీగా లేదు.
అయితే ఆ, అయితే గౌరవిస్తా ఉన్నాం. అయితే తను ఏదైతే చెప్పారో
ఖచ్చితంగా కామెడీ చేస్తాడు, బంద్ చేయాలి.
తను ఏదైతే చెప్పారో
ఇది కామెడీ ప్రకారంగా ఉంది. చేయాలని అనుకుంటే ఎక్కడికైనా దూరంగా ట్రావెల్ చేయాలనుకుంటూ
కొంతమంది ట్రైన్ పడదు.
పడనప్పుడు ఏసీ ఏసీ ట్రైన్ బుక్ చేసుకొని
ఆ బొక్కల్లో డబ్బంతా కారిపోతా పోతుంది.
ఆ,
తన అవకాశాన్ని తనకి ఇవ్వండి.
మీరు మాట్లాడితే నాకు అవకాశం ఉండదు, నేనే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. యాక్చువల్గా ముంబైకి వెళ్ళే టైంలో ట్రైన్ ట్రావెలింగ్ చూడొచ్చు, మంచిగా టైం మంచిగా జర్నీ చేసి అక్కడికి వెళ్తాం. వెళ్ళినాక అక్కడ అంబేద్కర్ సమాధి ఉంటుంది, బీచ్ ఉంటుంది, గేట్వే ఉంటుంది, ఇంకా చాలా చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. ప్లస్ వరంగల్కి ముంబైకి పోటీ పెట్టినప్పుడు మొదటి పాయింట్ అనేది ముంబైకి వచ్చింది. ఎందుకంటే మో- ఇక్కడ ఒకటే ఫంక్షన్ హాల్ ఉంది, అది బుక్ కాకపోయిందంటే ఇక డెఫినెట్గా అక్కడికే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడైతే రెండు రెండు ఉన్నాయి, ఒకటి కాకపోయినా ఇంకొకటి దానికి ఆప్షన్ ఉంది. అలాగే అదే రాజగృహ రెండు రెండు ఉన్నాయి.
రాజగృహ కూడా.
ఆ, ఇక్కడ చూ- అక్కడ చూడాల్సిన ప్రదేశాలు.
జై ఇన్సాన్, జై ఇన్సాన్, జై ఇన్సాన్, జై ఇన్సాన్. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని. మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. వేసవి సెలవుల్లో, సెలవులు చివరి రోజుల్లో అనగా జూన్ ఐదో తేదీ నుంచి ఎనిమిదో తేదీ మరి ఆదివారం ఈ రోజు వరకు నాలుగు రోజుల పాటు జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపకులు బ్రహ్మారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాయకులు, ఆసక్తి కలిగిన వారు తత్వం అంటే ఏంటి, శాస్త్రం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, అలాగే రకరకాల మూఢనమ్మకాలను ఎలా వివరించాలి, ఆరోగ్యంపై ఎలా వివరించాలి ప్రజలకి, కొన్ని సందర్భాల్లో చర్చ వస్తే ఏం చేయాలి, ప్రశ్నను ఎలా అర్థం చేసుకోవాలి, నిరూపణకు ఎలా ప్రాధాన్యత ఇవ్వాలి, చికాకులు పడకుండా ఎలా ఉండాలి, వివాదాల జోలికి వెళ్లకుండా ఎలా ఉండాలి, సమస్యల్ని ఎలా అధిగమించాలి, సమాజాన్ని ఎందుకు ప్రేమించి రుణపడి ఉండాలి, సమాజాన్ని ఎందుకు చైతన్యపరచాలి, సామాజిక రాజకీయ విషయాల్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, మన దృష్టికోణం ఎలా ఉండాలి, ఇలా అనేక విషయాలపైన ఒక సుదీర్ఘమైన అవగాహన కార్యక్రమాన్ని, శిక్షణ తరగతులను ఏర్పాటు చేయడం జరిగింది. గురువు దగ్గరికే శిష్యులు రావాలనే పాలసీతో సార్ ఉన్నటువంటి చోటకే మేమందరం రావాలని నిర్ణయించుకొని రావడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా వారితో ఇలాంటి ఆ, స్నేహబంధాన్ని, అనుబంధాన్ని, ఆ సంఘంతో ఒక అవినాభావ సంబంధాన్ని కొనసాగిస్తామని సందర్భంగా కోరుతూ అందరికీ ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా ఎంఎన్ఎస్ ఫౌండర్, జాతీయ సమన్వయకర్త సుజాత టీచర్ గారిని కోరుతున్నాను.
జై ఇన్సాన్, జై భీమ్. నిర్మూలిద్దాం
మూఢనమ్మకాలను.
పోరాడదాం పోరాడదాం మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా.
భీమ్ జైన్ సార్. ఈ నాలుగు రోజుల శిక్షణా తరగతులు కర్నూలులో చాలా చక్కగా నిర్వహించుకున్నాము. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి సార్తో పాటు ప్రతి ఒక్కరు ఇక్కడ మాకు సౌకర్యాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. టైంకి ఫుడ్ పెడుగు అసలు మమ్మల్ని లేవకుండా ఈ శిక్షణని పూర్తి చేసుకునేటట్లు చేసినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. తర్వాత ఇంత మంచి సౌకర్యాన్ని కల్పించి ఇంత విజ్ఞానాన్ని మాకు అందించిన సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నాలుగు రోజులు అసలు ఎలా గడిచిపోయాయా అనుకున్నట్టు జరిగిపోయింది. ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. సార్ చెప్పిన ప్రతి విషయం కూడా చాలా అనుభవంతో చెప్పింది. అవన్నీ మా ముందు ముందు తరాలకు అందించే విధంగా మేము కూడా రీసోర్స్ పర్సన్స్గా మా మా విభాగాల్లో చెబుతూ సమాజంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా చిన్న పిల్లలతో వచ్చి ఇక్కడ ఫ్యామిలీస్తో ఈ నాలుగు రోజులు గడిపినందుకు మా ఎంఎన్ఎస్ సభ్యులకి, జే జేవీవీ వాళ్ళ వారికి కూడా, ప్రతి ఒక్కరికి, పెద్దలకి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you sir, thank you very much.
నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచనల్ని, వర్ధిల్లాలి బుద్ధుడు పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి బుద్ధుడు పూలే పెరియార్ అంబేద్కర్ ఆలోచన విధానం. ఇన్సాన్ జై భీమ్. మిత్రులారా, ఈరోజు విజయవంతంగా మొదటి రోజు పూర్తయింది. ఒక ముప్పై ఐదు మంది రిసోర్స్ పర్సన్స్ సుధాకర్ రావు సార్ నేతృత్వంలో చక్కగా ఎలా ఆలోచించాలి, ప్రశ్నల్ని ఎలా ఎదుర్కోవాలి, సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ప్రశ్న అంటే ఏమిటి, ధర్మము అంటే ఏమిటి, అలాగే మనుషులు ఎలా ఆలోచిస్తారు, ఎలా అభిప్రాయం ఏర్పరచుకుంటారు, ఇలా అనేక ప్రాథమిక అంశాలపైన ఒక సుదీర్ఘమైన ప్రసంగాన్ని ఇవ్వడం జరిగింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగిన ఈ సెషన్ ఎంతో అర్థవంతంగా సాగింది. మేము ఒక పాతిక మంది నుంచి నలభై మందికి ఎంపిక చేసిన వాళ్ళకి శిక్షణ ఇవ్వాలనుకున్నాం. ఈరోజు జూన్ ఐదవ తేదీ. ఈ రోజు నుంచి ఆదివారం వరకు నాలుగు రోజుల పాటు బ్రహ్మారెడ్డి సార్ మరియు Bairi Naresh ఇద్దరం కలిసి కనీసం ఒక పది మందినైనా రిసోర్స్ పర్సన్ తయారు చేయాలనే లక్ష్యంతో ఇది పెట్టుకున్నాము. మరి వేరువేరు జిల్లాల్లో నుంచి ఆసక్తిగా వచ్చినటువంటి వీరందరికీ అభినందనలు. ఒకరిద్దరు రేపు కూడా జత అవుతున్నారు, వాళ్ళకు కూడా స్వాగతం. రానున్న రోజుల్లో ఇలాంటివి అనేకం పెట్టబోతున్నాము. హాఫ్ అన్ అవర్ ప్రెస్ మీటో, హాఫ్ డే కార్యక్రమాలు, ఒక్కరోజుకే కార్యక్రమాలు ఆపేయడము కాకుండా ఇలా రెండు మూడు రోజులు నాలుగు రోజులు పెట్టడం ద్వారానే అభిప్రాయాలు బలంగా స్థిరపడతాయి, మెరుగుపడతాయి, మనుషుల మధ్య సత్సంబంధాలు ఏర్పడి తీర్చిదిద్దబడతారని మేము విశ్వసిస్తున్నాము. ఎంతో అనుభవం ఉన్న బ్రహ్మారెడ్డి సారు మాకు ఈ నాలుగు రోజులు అందుబాటులో ఉండి మాకు రిసోర్స్ పర్సన్స్ని పెట్టి మమ్మల్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నందుకు సారుకు, భావసారూప్యత కలిగిన మన సంఘాలకి, ముఖ్యంగా ఈరోజు రిసోర్స్ పర్సన్గా వచ్చిన సుధాకర్ రావు సార్కి, అలాగే మెంటర్గా మాకు హెల్ప్ఫుల్గా ఉన్నటువంటి కిరణ్ కుమార్ టీచర్ గారికి, వీరిద్దరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మొదటి రోజు ముగిసింది. ఇప్పుడు సరదాగా ఆడుతూ పాడుతూ పరిచయాలు చేసుకొని ముచ్చట్లు పెట్టుకునే సెషన్ ఉంది. రేపు ఎల్లుండి మరుసటి రోజు ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఇప్పుడు ఒక్కొక్కరు మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు పరిచయం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
I'm Pujita from Jadcherla city.
Shivajyothi Nagar Kurnool.
Sujatha Hanamkonda.
Bairi Naresh Karimnagar.
Sudhakar Rao Kadapa.
Sirivalli Jangaon. Dolly Hyderabad. Kamala Kurnool district.
Kurnool Shankar.
Vellangi Janesu Eluru district, Andhra Pradesh.
Srihari Kurnool.
Saliswaraya Kurnool.
Ramakrishna Kurnool.
Kiran Nagar Kurnool. Perupogu Anjaneyulu Gadwal.
Varunasura Wanaparthy.
Achyutaraj Hanamkonda.
Srikanth Nagar Kurnool.
Charan Medchal.
Ugrapu Narasimhudu Nandyal.
Srikanth Mahabubabad.
Yakob Kurnool జిల్లా.
గణేష్ కర్నూలు జిల్లా.
ఇమానియల్ కర్నూలు జిల్లా. చింటూ కర్నూలు జిల్లా.
ప్రశ్నోదయ్ కరీంనగర్.
మన్యప్రసాద్ మేడ్చల్.
కెమెరామెన్ విక్కీతో ఎంఎన్ఎస్ టీమ్. జై ఇన్సాన్. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని, వర్ధిల్లాలి సైన్స్ ప్రచార ఉద్యమం, కొనసాగిద్దాం సైంటిస్టుల త్యాగాలను. జై భీమ్, జై ఇన్సాన్. రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందాం, రాజ్యాంగాన్ని ప్రచారం చేద్దాం. అన్న పోసేది. ఇంతమంది చుట్టాలు మీ ఇంటికి ఎప్పుడు వచ్చారు ఈ మధ్యకాలంలో?
Take one one.
మీ చుట్టాలు రాలేకు?
ఎందుకంటే దూరంగా ఉన్నారు. మా ఇంట్లో కావాలి మ్యాక్సిమం మా పేరెంట్స్ వస్తారు.
అచ్యుత.
అది బాబాయ్ ఓకేనా?
అది అదే మన ఇల్లు కనుక్కున్నాం, కొన్నాం కానీ
ఇక్కడే లేరా లోకల్?
మళ్ళీ కొన్న తర్వాత నాకు అది నచ్చలేదు.
ఓపెన్ చేయాలా? నీకేమన్నా తెలుసా? ఎందుకు నవ్వుతావు మరి? ఓపెన్ చేస్తే బాబాయ్.
సార్ ఫోటో కొంచెం చూస్తే బాగుంటుంది కదా.
ఓపెన్ చేయను మీ ఇద్దరే ఓపెన్ చేసి
రండి పిల్లలు రండి, ఓపెన్ చేయాలా?
రాండి బాబు, చెప్పలేంగా.
జై భీమ్, జై భీమ్, జై
Thank you అన్న.
జై భీమ్, జై
నాకు నచ్చిన ఫోటో, యాక్చువల్ ఫోటో మనకి ఫ్లెక్స్ చేయించిన నేనే. ఇచ్చారా? నేను చూడలేదు. ఎలా కమ్మంటా నిజమా? కలుస్తా.
పిల్లలు రండి.
నేను అందుకోసం అనుకున్నా.
ఓకే, thank you అన్న, thank you so much. మా ఇంట్లో వంద ఫోటోలు ఉన్నాయి, ఇది స్పెషల్ చాలా.
ఉంది అసలు అది.
Thank you, thank you అన్న. గుర్తుండిపోతారు.
వీళ్ళిచ్చింది కూడా ఆ ఫోటో అందరూ అడుగుతారు వచ్చి. ఎంత బాగుంది అసలు.
జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, ఈరోజు నేను కర్నూలు పట్టణంలో బ్రహ్మారెడ్డి గారి హాస్పిటల్లో నాలుగు రోజుల పాటు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలకు రావడం జరిగింది. యాకూబన్న, కమల కుటుంబం ఇక్కడ మా ఉద్యమ కుటుంబం. అలాగే యాకూబన్న వాళ్ళ అన్న మరి వీరన్న ఇక్కడ అందరికీ ఉద్యమాల పెద్దన్న, మంచి పనులు చేసే వాళ్ళందరికీ తోడుగా నిలుస్తున్న మనిషి వీరన్న. స్వాగతం పలుకుతూ the father of modern India, the great legend, world intellectual symbol Babasaheb Ambedkar గారి పటాన్ని, దానిపైన మన సంఘ నినాదాన్ని ఏర్పరిచి మరి గిఫ్ట్గా ఇచ్చాడు. చాలా గొప్పగా ఉంది. Thank you so much. మరి ఈరోజు మేము జ్ఞాన గృహ సందర్శన యాభై ఎనిమిది ఇక్కడే ఉన్న శ్రీహరన్న, అమృత చెల్లెలు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. అన్న జూరాల డ్యాంలో ఇంజనీర్గా ఉన్నారు. అన్న పిల్లలు బాబు ఇంటరు, పాప ఇప్పుడు గోయింగ్ టు సిక్స్త్. ఒక్కొక్క కుటుంబం కమల యాకూబ్తో మొదలై వీరన్నతో బంధం ఏర్పడి తర్వాత తమ్ముళ్ళందరూ పరిచయం అవుతూ ఇక్కడే శ్రీహరన్న ఉండటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంతానికి మళ్ళీ మళ్ళీ వస్తానని కోరుతూ వీరన్నని ఓ మాట ఏదైనా మాట్లాడాలని కోరుతాను.
మాట్లాడు మాట్లాడాలి.
యాకూబ్ మాట్లాడతావా? మాట్లాడు. కమలకే ఛాన్స్. సుజాత
జై భీమ్ అందరికీ. ఈరోజు మేము కర్నూలులో మా శిక్షణా తరగతులు పూర్తి చేసుకొని డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో ముగించుకున్న తర్వాత కొండారెడ్డి బురుజుకి వెళ్ళి అందరం చాలా ఫ్యామిలీస్ కూడా వచ్చాయి. సో ఒక యాభై అరవై మంది అక్కడ విజిట్ చేసిన తర్వాత తిరుగు ప్రయాణంలో శ్రీహరి అన్న వాళ్ళ ఇంటికి గృహ సందర్శనలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది వాళ్ళ. సో అమృత అండ్ శ్రీహరి అన్న వాళ్ళ ఇంటిని జ్ఞాన గృహ సందర్శనగా ఈరోజు ఇక్కడికి వచ్చాము. మేమే కాదు, మాతో పాటు వీరన్న మరియు యాకూబ్ ఫ్యామిలీ, బబ్లు, మధు వీళ్ళందరూ కూడా పిల్లలతో సహా మేము విజిట్ చేసాము. సో చాలా హ్యాపీగా ఉంది.
వెంకటేశ్వర
వెంకటేష్ అన్న, thank you అన్న. మీ ఆదరాభిమానాలకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. Thank you very much. Thank you.
మనిషి వర్ధిల్లాలి, కులమతాలు అజ్ఞానం నశించాలి ఉంటారు. అన్న దూరాలు ఉండడం కోరుకున్నా కోరుకోవాలి. అందరేమో నాలుగు పైసలు వస్తే హ్యాపీగా ఎంజాయ్గా బతుకుదాం అనుకుంటే, మీరు నాలుగు పైసలు ఇచ్చినా దూర దూరంగా ఉండి
అదే ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచే కొంచెం దూరం ఉండాల్సి వస్తుంది. మా అమ్మాయి అంతగా స్టడీలో రాణించలేదు.
ఎందుకు అనుకుంటారు అట్లా?
ఇప్పుడు ప్రజెంట్ వరకు రాలేదు.
ఏ అసలు అసలు వీళ్ళ ముందు ఆ ముచ్చటే కాదు. ఆ అమ్మాయికి డ్యాన్స్ వస్తే డ్యాన్స్ నేర్పిద్దాము, ఆర్ట్ వస్తే ఆర్ట్ నేర్పిద్దాము, అల్లరి చేయడం వస్తే యాంకర్ అల్లరి చేయడం వస్తే యాంకర్లు చేపిద్దాము. ఏమీ లేకపోతే ఆమె అందంగా ఉన్నది, హైట్ బ్రీడ్, పెద్ద ఆఫీసర్కి ఇచ్చి పెళ్లి చేసేద్దాము, వాడు కట్నం ఆశించకుండా.
అట్లా ఏం కాలేదు, ఫుల్ చదువుతారు వాళ్ళే.
అదే నాన్న అయిపోయి
ఇంటర్ నుంచి పికప్ అవుతారు.
ఆ స్టార్ట్ అంటే ఉరకాల పరుగు.
Ready ready.
జై భీమ్, జై ఇన్సాన్.
చేతులు మొఖాలు కనబడతలేవు.
నువ్వే.
డైరెక్ట్ అది కెమెరానే పెట్టండి, వీడియోలో.
ఫోటో.